Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఇవాళ మా పిల్లల లంచ్ బాక్స్ కొంచెం వెరైటీగా ఉంది చూసారా? ఆ వెరైటీ అంటే ఏం లేదండి, రోజు అన్నం కూర పెడతాను కదా, ఈ రోజు అలా కాకుండా వాళ్ళ కోసం చపాతీ చేసి పెట్టా అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఈ రోజు రైస్ వద్దు, చపాతీ కావాలి అని అడిగారు. రోజు రాత్రిపూట పుల్కాలు తింటాం కానీ నార్మల్ చపాతీ చేయను, అంటే మనం ఫోల్డ్ చేసి కొంచెం ఆయిల్ వేసి చేస్తాం కదా, అలా చేయను. సో ఈ రోజు అలా కావాలి అని అంటే ఇద్దరికి చపాతీలు చేసి పెట్టా అండ్ అలాగే కొద్దిగా ఆలు కర్రీ చేశాను అనమాట, ఆలు కుర్మా లాగా అది చేశాను. అండ్ స్నాక్స్ కోసం ఇక్కడ యాపిల్ ఇచ్చేసా అండ్ అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇచ్చా, లైక్ కాజు, బాదాం, కిస్మిస్, పిస్తా అండ్ డేట్స్, అవి డ్రై ఫ్రూట్స్ ఇచ్చేసాను. ఇదనమాట ఈ రోజు మా పిల్లల లంచ్ బాక్స్. మా వారు యాక్చువల్గా లంచ్ తీసుకెళ్ళను అన్నారనమాట. సో అందుకని ఫటాఫట్ పిల్లలకి మా మట్టుకే కాబట్టి మార్నింగే ఫాస్ట్ ఫాస్ట్గా ఇవైతే ఈజీగా అయిపోతాయి కదా, అందుకని ఫాస్ట్గా చేసేసి ఇద్దరికి లంచ్ బాక్స్లు అయితే ఇచ్చి స్కూల్కి పంపించేశాను. అండ్ యాక్చువల్లీ నేను కూడా ఈరోజు కొద్దిగా లేట్గా లేచానండి. జనరల్గా అయితే ఆరింటికల్లా లేచిపోతాను, వంటలు చేయాలి కాబట్టి. బట్ ఈ రోజు ఎందుకో కొంచెం మెలకు రాకుండా, అంటే కొంచెం నిద్రపోవాలని అనిపించింది అనమాట. ఆరున్నర ఆరు నలభై ఆ టైంకి లేచాను. ఇంకా ఫటాఫట్ అప్పటికప్పుడు అయిపోవాలంటే చపాతీ బెటర్, ఎందుకంటే రైస్ కుక్కర్లో అన్నం పెడితే గంటగానే అవ్వదు, అందుకని చపాతీ చేసేసి అక్కడి నుంచి ఈ రోజు యాక్చువల్లీ డాన్స్ క్లాస్ బుక్ చేసుకున్నా అనమాట. అందుకని డాన్స్ క్లాస్కి వచ్చేసాను. ఇక్కడ డాన్స్ క్లాస్ అంటే అదే జుంబా అండి, డాన్స్ ఫిట్నెస్ అనమాట. నేను వర్కౌట్ చేస్తా అండ్ అలాగే డాన్స్ ఫిట్నెస్ కూడా చేస్తుంటా అప్పుడప్పుడు, అంటే ఈదర్ ఆఫ్ it అనమాట. ఒకరోజు డాన్స్ ఫిట్నెస్ చేస్తే ఒక త్రీ డేస్ వర్కౌట్ చేస్తా జిమ్ లో, అలా అనమాట. సో ఈరోజు మార్నింగ్ త్వరగా వచ్చేసా, ఇంకా క్లాస్ స్టార్ట్ కాలేదు, ఎప్పుడు ఆన్ టైం వస్తా, బట్ ఈ రోజు పిల్లల్ని పంపించేసి ఇంకా త్వరగా వచ్చేసా అనమాట. నా ముఖం చూసి కంగారు పడకండి, ఇంకా నిద్ర మొక్కలానే ఉంది. డాన్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళి అప్పుడు ఫ్రెష్ అవ్వాలి. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయాను అండ్ రెడీ అయిపోతున్నాను. అందరు ఫేస్ చేసే ప్రాబ్లం మనందరికీ తెలుసు, which is hair fall. ఈ హెయిర్ ఫాల్ అనేది ఉంది చూసారా, దీనికి చాలా రకాల కారణాలు ఉంటాయి. జెనెటిక్స్ కావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, లేకపోతే ఇన్ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోకపోవడం వల్ల కావచ్చు, పొల్యూషన్ వల్ల కావచ్చు, ఇంకేమన్నా హెల్త్ కాంప్లికేషన్స్ వల్ల కావచ్చు. ఏదైనా రీజన్ కానివ్వండి, ఫస్ట్ అయ్యేది మనకి హెయిర్ ఫాల్. సో ఈ హెయిర్ ఫాల్ ని కంట్రోల్ చేయడానికి ఏం చేయలేమా అని అంటే, హెల్త్ వైజ్ గా ఏమన్నా ఉంటే మనం ఆబ్వియస్లీ డాక్టర్ ని విజిట్ చేసి దానికి తగ్గ మెడికేషన్ ఇట్లాంటివన్నీ తీసుకోవాలి. లేదు మన సైడ్ నుంచి మనం ఏం చేయొచ్చు అని అంటే, ఇప్పుడు బాగా మనకి మార్కెట్ లో హెయిర్ గ్రోత్ సీరమ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వాటిలో ఇండియాలోనే హైయెస్ట్ కాన్సన్ట్రేషన్ ఆఫ్ యాక్టివ్స్ ఉన్న హెయిర్ గ్రోత్ సీరమ్ is ఇది, the Derma Co peptide stem cell hair growth serum.
సో ఈ హెయిర్ సీరమ్స్ ఏంటంటే మనం డైరెక్ట్ గా స్కాల్ప్ పైన అప్లై చేస్తాం కాబట్టి చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తాయి అనమాట. దీనిలోని యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ చూసుకుంటే మనకి పెప్టైడ్స్ కానివ్వండి, స్టెమ్ సెల్స్ కానివ్వండి, రెడెన్సిల్ కానివ్వండి, అండ్ అగైన్ కానివ్వండి, ఇవన్నీ మన స్కాల్ప్ హెల్త్ ని ఇంప్రూవ్ చేయడానికి, హెయిర్ ఫాల్ ని తగ్గించడానికి, హెయిర్ బ్రేకేజ్ ని తగ్గించడానికి, కొత్త హెయిర్ గ్రో అవ్వడానికి హెల్ప్ చేస్తాయి అనమాట. ఇది ఒక క్యూట్ బాటిల్లో ఇలా ఒక పంప్ తోటి వస్తుంది. మన హెయిర్ ని ఇలా పార్టిషన్స్ లాగా తీసుకొని డైరెక్ట్ గా స్కాల్ప్ పైన ఇలా స్ప్రే చేసుకోవడం. స్ప్రే చేసుకొని జస్ట్ ఇలా మనం ఫింగర్స్ తోటి మంచిగా మసాజ్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నామో స్కాల్ప్ అంతా కూడా మనం ఇది స్ప్రే చేసుకోవచ్చు. ఇలాగా మంచిగా ఒకసారి మసాజ్ చేసేసుకొని అలా ఉంచేసుకోవడమే. ఎందుకంటే ఇది అసలు ఎటువంటి ఆయిలీనెస్ కానీ స్టిక్కీనెస్ కానీ ఉండదు. నాన్ గ్రీస్ ఫార్ములా అనమాట. అసలు ఏమన్నా అప్లై చేసామన్నట్టుగా కూడా ఉండదు. సో అందుకని హెయిర్ వాష్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇది ఎవ్రీడే యూస్ కూడా మనం యూస్ చేసేయచ్చు. ఇలాగ మనం ఒక four to six weeks use చేయడం వల్ల మనం కొత్త న్యూ హెయిర్ గ్రో అవ్వడం కానివ్వండి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడం కానివ్వండి, మన హెయిర్ డెన్సిటీ పెరగడం కానివ్వండి, ఇవన్నీ మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో సో కంటిన్యూగా ఒక సిక్స్ వీక్స్ అయితే మనం దీన్ని అప్లై చేసి చూసి మీరు హ్యాపీగా నచ్చితే మళ్ళీ ఇంకా కంటిన్యూ చేసుకోవచ్చు అలాగా. సో పెద్ద జుట్టు కావాలి, లాంగ్ హెయిర్ కావాలి అని ఎవరికి ఉండదు చెప్పండి, బట్ అది పెంచుకోవడం అంత ఈజీ కాదు. So we have to be very careful about choosing products. So దీనిలోని పవర్ఫుల్ యాక్టివ్స్ వల్ల మన జుట్టు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి, బ్రేకేజ్ కంట్రోల్ అయ్యి, మంచిగా ఎలాస్టిసిటీ పెరిగి హెయిర్ వాల్యూమ్ కనిపించి ఇంకా ఫుల్లర్ గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని మీరు ఒకవేళ ట్రై చేయాలి అనుకుంటే వీటి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయచ్చు. అండ్ మీ ముందే ఇప్పుడు స్ప్రే చేసుకున్నాను కదా, ఇప్పుడు చూడండి, there is nothing on my hands, మొత్తం ఏమీ లేదు. అండ్ జుట్టు కూడా you don't feel like you have put something on, ఎందుకంటే ఇది కంప్లీట్లీ ఫ్రేగ్రెన్స్ ఫ్రీ కూడా, ఇందులో ఎటువంటి స్మెల్ కూడా ఉండదు కాబట్టి మనం ఏమన్నా పెట్టుకున్నాం అన్నట్టుగా కూడా ఉండదు. జస్ట్ ఇలాగ అప్లై చేసుకొని, ఎస్పెషల్లీ నైట్ టైం ఇలా అప్లై చేసుకొని పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ కల్లా మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. హెయిర్ గ్రోత్ సీరమ్ ని మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే వీటి లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. ఇవి మనకి ఆన్లైన్ లో Amazon, Nykaa, Flipkart లో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ అలాగే the Dermaco official website లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ నుంచి మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తున్నట్లయితే సంధ్య ట్వంటీ ట్వంటీ ఫోర్ అన్న కూపన్ కోడ్ మీరు యూజ్ చేసినట్లయితే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. అంతేకాకుండా the Dermaco వాళ్ళు యంగ్ సైంటిస్ట్ ఇనిషియేటివ్ ద్వారా ట్వంటీ థౌసండ్ ప్లస్ స్టూడెంట్స్ ని ఎంపవర్ చేశారు. సో మన ఆర్డర్ ప్లేస్ చేసిన ప్రతిసారి మన ఆర్డర్ ని లింక్అప్ చేసి ఒక చైల్డ్ ఎడ్యుకేషన్ కి మనం సపోర్ట్ చేస్తున్నట్లే. వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. ఇప్పుడైతే ఫటాఫట్ మనం బయటకు వెళ్ళిపోదాము, ఎందుకంటే బయట నుంచి కొన్ని ఫ్రూట్స్ అవి తెచ్చుకోవాలన్నమాట. అవన్నీ తెచ్చుకొని వచ్చేసి మళ్ళీ మన పనులు స్టార్ట్ చేసేద్దాం. ఈ రోజు డిన్నర్ కి అయితే నేను క్యారెట్ చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. రీసెంట్ గానే క్యారెట్ పరాటా రెసిపీ మీతో షేర్ చేశాను కదండి. అలా స్టఫింగ్ లాగా పెట్టి కాకుండా నార్మల్ గా కూడా మనం చేయొచ్చు, which is very much easy. ఆ రెసిపీ ఇవాళ నేను షూట్ చేద్దాం అనుకుంటున్నాను, అలాగే మీకు కూడా షేర్ చేస్తాను.
బయటికి వెళ్తే అసలు టైం ఎలా గడిచిపోద్దో తెలియకుండా గడిచిపోతుంటుందండి, ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. వెళ్ళింది ఫ్రూట్స్ తేవడానికి, దాంతోపాటు ఇంకొన్ని ఏమన్నా కావాలి అని అనుకుంటే వెళ్ళాను. అలా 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 ఒకదానికొకటి ఒకదానికొకటి పని అనుకుని అనుకొని నేను వెళ్ళి వచ్చేసరికల్లా ఇప్పుడు టైం ఎంత అయిందో అర్థమైంది కదా. టీ పెడుతున్నానంటే టైం ఈవినింగ్ ఫోర్ అయింది. సో ఫోర్ ఓ క్లాక్కి ఇది టీ టైం అనమాట. అంటే నేను తాగను, మామయ్య గారు పెట్టిస్తాను అనమాట. సో అదే టీ పెట్టేస్తున్నా. ఇంకా పిల్లలు కూడా వస్తారు ఇప్పుడు, రాగానే వాళ్ళకు కూడా స్నాక్స్ ప్రిపేర్ చేసేసి ఇవ్వాలి. ఈరోజు ఏం స్నాక్స్ ప్రిపేర్ చేద్దామా అని ఆలోచిస్తున్నాను. చేద్దాం చేద్దాం మీతో మాట్లాడుతూ అన్ని ఇందులో వేసా కానీ ఇక్కడ చూడండి మంట పెట్టలేదు ఇంకా, అట్లా ఉంటుంది మనతో. ఇప్పుడు ఈ టీ మెరిగేలోపు స్నాక్స్ ఏం ప్రిపేర్ చేద్దాం చూద్దాం. స్వీట్ కార్న్ ఉన్నట్టుంది ఫ్రిడ్జ్లో, సో స్వీట్ కార్న్ బాయిల్ చేసేద్దాం, ఈజీగా అయిపోద్ది. టీ అయితే రెడీ అయిపోయింది. ఇంతలోనే పిల్లలు కూడా వచ్చేసారు. మనం ఏవేవో చేద్దాం అనుకుంటాం, ఉన్న టైంలో ఎన్ని చేయాలి చెప్పండి, టైం సరిపోవట్లా. అండ్ వాళ్ళ కోసమని స్వీట్ కార్న్ ఉందని చెప్పాను కదా ఫ్రిడ్జ్లో, ఒలిచిన స్వీట్ కార్న్. సో దీన్ని ఇప్పుడు బాయిల్ చేస్తున్నా. కుక్కర్లో ఒక విజిల్ వేస్తే చాలు, ఈజీగా అయిపోతుంది అనమాట. సో అదే రెడీ చేసేద్దాం. స్వీట్ కార్న్ బాయిల్ చేయడం అనేది చిటుకులో అయిపోద్ది. Sweet corn snack ఇలా కుక్కర్లో పెట్టామా, వాటర్ వేసామా, ఒక బౌల్లో కార్న్ తీసుకున్నామా,
okay, అది లోపల పెట్టామా, రెండు విజిల్లు వేసామా, తీసామా, బౌల్ వేసామా, మెక్కామా, అంతే.
మెక్కామా కూడానా?
ఎస్ ఎస్, అది చాలా ఇంపార్టెంట్ అది.
ఓకే మెక్కామా. ఓ వాళ్ళు వచ్చారు స్కూల్ నుంచి ఇప్పుడు అయ్యగారు. కుక్కర్ పెట్టి విజిల్ వేసేసి
నేను వచ్చేసాను గాయస్, నేను వచ్చేసాను.
బాయిల్ అయిన తర్వాత దానిలో కొంచెం సాల్ట్,
బాయిల్ అయిన తర్వాత మనం ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలన్నమాట గాయస్.
ఇంకా ఇంకా పెప్పర్, పెప్పర్ వేస్తారు మరి.
పెప్పర్ అది మీ ఇష్టం గాయస్, అది పెప్పర్ లేకపోయినా తినేయచ్చు మీరు, నాకు తెలుసు గాయస్.
సరే సాల్ట్ అండ్ పెప్పర్ తర్వాత యాడ్ చేసుకోవడమే అంతే.
మళ్ళీ
పద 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 అబ్బా పద.
పెప్పర్
అదే లైటర్ ఇవ్వు.
ఎక్కడుంది?
ఇంకా మా వాళ్ళకి స్వీట్ కార్న్ ప్రిపేర్ చేసి ఇచ్చేసానులేండి. అండ్ నైట్ ఇక్కడ డిన్నర్ కోసం క్యారెట్ చపాతీ చేయబోతున్నా అన్నాను కదా, ఇది చేయడం చాలా చాలా ఈజీ అండి. మనం చేసే క్వాంటిటీని బట్టి తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఈ సైజు నాలుగు క్యారెట్లు తీసుకున్నాను. వాటిని పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒక బ్లెండర్లోకి యాడ్ చేసుకుంటున్నా. దానిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి, ఎలాగో మనం గోధుమ పిండి కలిపేటప్పుడు వాటర్ కంటెంట్ కూడా కావాలి కదా, సో దానికోసమని ఇలాగా బ్లెండర్లో మంచి స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట.
మనం పరాటాలాగా చేసేటప్పుడు అయితే తురుముకొని దాని లోపల స్టఫింగ్ లాగా పెట్టుకుంటాం కదా, దానిలో కొంచెం సాల్ట్, మసాలాలు ఇట్లాంటివన్నీ యాడ్ చేసుకొని. దీనికైతే ఏం యాడ్ చేయక్కర్లేదు, జస్ట్ ఆ పచ్చి క్యారెట్ ని మిక్సీ పట్టుకున్నాం అంతే, స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. అండ్ ఇక్కడ గోధుమ పిండి తీసేసుకున్నాను. అండ్ మేము మల్టీగ్రెయిన్ గోధుమ పిండి యూజ్ చేస్తామండి. ఇది నేను ఆడించినప్పుడు వీడియో తీద్దాం అని అనుకుంటాను, ఎప్పుడు హడావిడిగా ఇచ్చేసి వచ్చేస్తూ ఉంటాను అనమాట. దీంట్లో రాగులు అవి ఉండడం వల్ల చిన్న చిన్న బ్లాక్ బ్లాక్ డాట్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి, ఎందుకంటే దీనిలో రాగులు అవి ఉంటాయి కదండి. కాకపోతే క్వాంటిటీ అనేది మ్యాటర్స్ అనమాట. సో మనం కొద్ది కొద్దిగా తీసుకోవాలి, ఎక్కువ తీసేసుకుంటే పుల్కాల్లాగా మనకి పొంగవు. అంటే దానిలో కొంచెం ఆ బైండింగ్ ప్రాపర్టీస్ కూడా ఉండాలి కదా, అందుకని అనమాట. ఇంకా గోధుమ పిండిలో డైరెక్ట్ గా మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ పేస్ట్ ని ఇందులో యాడ్ చేసుకోవడమే. మీరు కావాలి అనుకుంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది అంటే చపాతి పిండి కలుపుకునేటప్పుడు సాల్ట్, ఆయిల్ యాడ్ చేస్తారు కదా, నేను అలాగే ఏమి యాడ్ చేయనండి. వీలైనంత తక్కువ ఆయిల్ తీసుకోవాలని ఎప్పుడు చెప్తుంటా కదా, అందుకని ఆయిల్ అయితే అస్సలు యాడ్ చేయను, ఎందుకంటే ఇక్కడ నేను చేస్తుంది పుల్కాలు కాబట్టి. అండ్ పుల్కాలు మంచిగా పొంగాలి అనుకుంటే ఇలా పేస్ట్ లాగా చేసుకుని యాడ్ చేసుకోవాలి. తురుముకున్నది వేసుకున్నా మనం చపాతీలు అయితే చేసుకోవచ్చు తురిమిన క్యారెట్ వేసుకుంటే, కానీ దానివల్ల చపాతీలు పొంగవు అనమాట. సో నార్మల్ గా ఆ వాటర్ వేసేసి మొత్తం మనం సాఫ్ట్ చపాతీ do ఎలా అయితే రెడీ చేసుకుంటామో మెత్తగా అలా రెడీ చేసుకోవడమే. అండ్ ఇది ఒక fifteen to half thirty minutes అన్నా మనము రెస్ట్ అవ్వనివ్వాలన్నమాట. ఎందుకంటే మంచిగా నాని నప్పుడే మనకి మంచిగా సాఫ్ట్ గా అవుతుంది బ్యాటర్ కూడా, అండ్ అలాగే మనకి డైజెషన్ కూడా ఈజీగా ఉంటుంది. వెంటనే కలిపేసి వెంటనే చేసేయడం కన్నా కొంచెం నానడం ఇంపార్టెంట్ అనమాట. అందుకని కలిపేసి మూత పెట్టి పక్కన ఉంచేసుకోవాలి. ఇక్కడ ఏదో స్మైలీ ఫేస్ చేద్దామని ట్రై చేస్తే అదేమో స్కల్ లాగా వచ్చింది భయంకరంగా, వద్దులేనని మళ్ళీ దాన్ని సాఫ్ట్ గా చేసి మూత పెట్టి పక్కన ఉంచేసాను రెస్ట్ చేయడానికి. ఇది ఒక అరగంట సేపు మంచిగా నానిన తర్వాత ఇంకా సాఫ్ట్ అవుద్దండి డో. అప్పుడు మనం నార్మల్ గా పుల్కాలు ఎలా అయితే చేసుకుంటామో అలా చేసేసుకోవడమే. పుల్కాలకి ఏంటంటే చపాతీ పిండి మరీ పెద్ద పెద్ద ఎక్కువ తీసుకోమన్నమాట. చపాతీలు అంటే లావుగా చేసుకుంటాం కదా ఫోల్డ్ చేసి అలాగా. పుల్కాలకి అలా కాకుండా మీడియం సైజ్ బాల్ తీసుకోవాలి. ఇప్పుడు వీడియోలో మీరు చూసారు కదా ఆ సైజ్ అనమాట. అండ్ థిక్నెస్ కూడా ఎలా అంటే మరీ సన్నగా ఉన్నా పొంగదు, మరీ లావుగా ఉన్నా కొంచెం ఎడ్జెస్ లావుగా వచ్చేస్తాయి అనమాట థిక్గా. సో అందుకని మీడియంగా ఉండేలాగా మనము చపాతీని ఇట్లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ మరీ పెద్దగా చేసేసుకోకుండా కొంచెం అరచేయిని మనం స్ప్రెడ్ చేస్తే ఎంత సర్కిల్ వస్తుందో అంత చేసుకోవడం బెటర్. అప్పుడైతేనే మనకు పర్ఫెక్ట్ గా పొంగుద్ది. ఇదిగోండి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో, ఒక లైట్ ఆరెంజ్ షేడ్ లాగా వస్తుంది అనమాట. ఇది మంచిగా ప్యాన్ పైన వేసేసుకొని ఒక టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ అలా ఉంచామనుకోండి, చిన్న చిన్న బబుల్స్ లాగా మనకు అనిపిస్తాయి. ఆ బబుల్స్ రాగానే దాన్ని ఫ్లిప్ చేసేయాలన్నమాట. ఇదిగోండి ఇలా బబుల్స్ వచ్చినాయి కదా, దాన్ని ఫ్లిప్ చేసేయాలి. అంటే పుల్కాలు చేయడం క్లియర్ గా చూపించమని అడిగారు, అందుకని చూపిస్తున్నా అనమాట. ఇంకొక సైడ్ కూడా ఇలాగా బబుల్స్ రాగానే అప్పటి వరకు ఫ్లేమ్ లో ఫ్లేమ్ లో ఉండాలి. అప్పుడు పెద్ద ఫ్లేమ్ పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలన్నమాట. మనకి ఈ బబుల్స్ లోపల కూడా ఆల్రెడీ ఎయిర్ ఫిల్ అయి ఉంటుంది కదా, దాన్ని స్ప్రెడ్ చేయడం అనమాట. లోపల ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే ఆ లోపల ఉన్న ఎయిర్ పక్కకి వెళ్ళి అలాగా మనకి పుల్కా లాగా పొంగుద్ది.
ఇంత ప్రాసెస్ కాకుండా డైరెక్ట్ గా స్టవ్ పైన పెడితే భలే ఈజీగా పొంగేస్తుందండి. ఎప్పుడు అలాగే చేస్తుంటా, బట్ డైరెక్ట్ గా స్టవ్ మీద పెట్టడం అంత మంచిది కాదు అంటున్నారు కాబట్టి ప్యాన్ పైనే ట్రై చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఈ మధ్య ఈ మధ్య బాగా వస్తున్నాయి కూడా, బాగానే పొంగుతున్నాయి. అమ్మయ్య కొంచెం అ- అలవాటు అయింది నాకు కూడా అని అనిపించింది. ఎందుకంటే డైరెక్ట్ గా ఫ్లేమ్ మీద పెడితే చిటిక్కులో ఇలాగ పూరి లాగా పొంగిపోతాయి అనమాట. అదే ప్యాన్ పైన అయితే కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. ఇంట్లో అందరం పుల్కాలే తింటాం కాబట్టి అందరి పొంగించే లోపల చాలా టైమే పడుతుందిలేండి. But still I'm practicing it. బాగానే వస్తున్నాయి ఈ మధ్య. చూసారు కదా, ఇదిగోండి మంచిగా పొంగింది. హోల్ ఎక్కడైనా పడితే ఆ హోల్ నుంచి ఈ గాలంతా వెళ్ళిపోయి సరిగ్గా పొంగదనమాట. సో హోల్ పడకుండా ఉండాలి అని అంటే మనం మీడియం థిక్నెస్ లో చేసుకొని ఎటైతే పొంగలేదో అటు సైడ్ కి ఈ ప్రెషర్ అంతా షిఫ్ట్ చేస్తూ ఉండాలి. అలాగా మన పుల్కాలు రెడీ చేసుకోవడమే. సో ఈ రోజు మా ఇంట్లో యమ్మీ యమ్మీ క్యారెట్ పుల్కాలు అయితే రెడీ అయిపోయినాయి.
How's the carrot chapati? Super ఉంది.
బాగుందా? సో పిల్లలకు కూడా చాలా నచ్చుతాయి, చాలా సాఫ్ట్ గా ఉంటాయి. డెఫినెట్ గా మీరు కూడా ట్రై చేసేయండి. సో అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.